Hi friends, welcome back to our channel. Today's new video. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే electric bike, Ola electric bike. ఈ బైక్ ఇప్పుడు new model వచ్చింది ఫ్రెండ్స్. దీని ఫీచర్ ఏంటిదనేది నేను చూపిస్తాను. అండ్ స్కిప్ చేయకుండా వీడియో చూడండి ఫ్రెండ్స్. బండి పాత బండి వన్ షాకర్ ఉండే, అయితే దీనికి మాత్రం చేంజ్ చేసి టూ షాకర్స్ డబల్ షాకర్స్ చేశారు చూడండి.
డబల్ రెండు ముంగట రెండు షాక్ అబ్జర్వర్స్ ఉన్నాయి.
రెండు షాకర్స్ వచ్చినాయి. అయితే టీఆర్ నెంబర్ ఇది కొత్త ఇప్పుడు వచ్చిన మోడల్ ఇది ఫ్రెండ్స్, ఓలా కంపెనీ నుంచి ఎలక్ట్రిక్ బైక్. ఇందులో ఓల్డ్ మోడల్లో ముందు ఎత్తుగా ఉండే, అయితే ఇప్పుడు దాన్ని తీసేసి ఫ్లాట్ చేసిండు చూడండి ఫ్రెండ్స్.
అది తీసి ఫ్లాట్ చేసిండు.
ఎలక్ట్రిక్ బైక్ ఇది 1,70,000 ఓలా కంపెనీ. అండ్ ఇది టీఆర్ నెంబర్. చాలా అంటే చాలా లుకింగ్గా వచ్చింది ఈ ఇప్పుడు వచ్చిన మోడల్ అయితే. అయితే 4K battery, 4K watt battery. ఒక్కసారి 5 గంటలు ఛార్జ్ చేయాలి. ఒక్కసారి 5 గంటలు ఛార్జ్ చేస్తే ఇది 170 కిలోమీటర్ ఇస్తుంది. అయితే దీని ఫీచర్ చూద్దాం ఒకసారి. దీనికి కీ ఉండదు. దీన్ని ఎలా స్టార్ట్ చేయాలి అంటే డిస్ప్లే చూడండి ఫ్రెండ్స్, ఈ డిస్ప్లే చూడండి, సేమ్ మొబైల్ లాగా దీనికి లాక్ ఉంటుంది.
మొబైల్ పాస్వర్డ్ ఎట్లనో అది కూడా దీన్ని కూడా అట్లనే.
మొబైల్ పాస్వర్డ్ అట్లనే, అది కూడా అట్లనే ఉంటుంది. బ్లూటూత్ అన్నీ దీనికి ఆప్షన్స్ ఉంటాయి.
చాలు గాడి
అయితే దీనికి కీ ఉండదు. దీనికి ఈ విధంగా ఇక్కడ బటన్ ఉంటుంది.
సెన్సర్
ఈ బటన్ నొక్కితే ఆన్ అవుతుంది. సేమ్ సెన్సర్ మనం మొబైల్ లాగా
మొబైల్ పాస్వర్డ్.
ఇలా పాస్వర్డ్ ఉంటుంది, పాస్కోడ్. ఇలా మనం ఇష్టమైన లాక్ పెట్టుకోవచ్చు. అది తీసిన తర్వాత ఇలా ఆన్ అవుతుంది. ఇది బండి సౌండ్ చూడండి ఫ్రెండ్స్, బండి సౌండ్ కూడా ఈ విధంగా ఉంది
ఇది మోడ్ నార్మల్, నార్మల్లో 60 పోతుంది.
చూడండి. నార్మల్ 60 పోతుంది. అండ్ మనం
స్పోర్ట్స్ 90, హైపర్ 105.
105 చూసారుగా ఫ్రెండ్స్. దీని పికప్ అయితే మామూలుగా లేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి ఫ్రెండ్స్. అండ్ మీ షోరూమ్ మీ ఊర్లో అవైలబుల్గా ఉన్నాయి అంతా కూడా మనం ఆర్డర్ చేయాలి. మనం దీన్ని ముందుగానే ఒక 20 డేస్ ముందు ఆర్డర్ చేయాలి, బుకింగ్ చేసుకోవాలి, అప్పుడే చేస్తుంది.
ఆర్డర్ ఏం చేయదు, అడ్వాన్స్ కట్టాలి డబ్బులు.
అడ్వాన్స్ కట్టిన తర్వాత బుకింగ్ చేసుకున్న తర్వాత ఇది మ్యానుఫ్యాక్చర్ అయ్యి వస్తుంది మనకు. లుకింగ్లో మాత్రం మామూలుగా లేదు ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి
డెలివరీ.
ఫ్రెండ్స్. బైక్ మాత్రం పికప్ అండ్ దీని ఎక్సలేటర్ అండ్ డిస్ప్లే మోడింగ్ టోటల్గా ఎలక్ట్రిక్ బైక్ మోడల్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఆన్లో ఉంది బైక్, మనం ముట్టుకుంటే సౌండ్. ఈ వీడియో నుంచి లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
Subscribe to my channel. And also press this bell icon.